Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
మేము ఎప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వము దేశం బాగోగాలంటే రైతాంగం బాగుపడాలి అని ఎన్నో పథకాలు తీసుకొచ్చినాము. కానీ ఆ ప్రభుత్వం పోయింది, కేసీఆర్ ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. సరే, ఆ మార్పుతో కొంచెమైనా బాగైతుందని ఒక ఆశ ఉండే telangana రైతాంగానికి. కానీ పాత ప్రభుత్వం చేసిన తప్పులే కొత్త ప్రభుత్వం చేస్తుంది. పాత ప్రభుత్వం హామీలు చేసింది, పెట్టుకోలేదు. కొత్త ప్రభుత్వం కూడా హామీ చేసింది, మాట పెట్టుకోలేదు. ఐదు వందల రూపాయలు బోనస్ ఏమాయే, రైతు రుణమాఫీ ఏమాయే, తర్వాత తక్కినవన్నీ ఫసల్ బీమా యోజన ఏమాయే, పంట నష్టం ఏమో ఒక్కటన్నా వస్తుందా ఇప్పుడు? మరి ఇంతో అంతో ఈరోజు telangana ముందుకు పోతుందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం అనే. అది రైతాంగానికి ఎంతో ఇచ్చినాము, మద్దతు ధర మొత్తానికి మొత్తము మద్దతు ధర పెంచింది మేమే. తర్వాత చిన్న పెద్ద చూడక దొరలకు వచ్చే పథకము అది అందరు కూడా సమానంగా పెద్ద రైతన్నా చిన్న రైతన్నా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అదే కాక యూరియా రెండు వేల నాలుగు వందల మూడు వందల రూపాయల యూరియా మూడు వందల రూపాయలు కూడా తక్కువ ఇస్తున్నాము. ఈ రోజు నిజంగానే రైతాంగాన్ని ఆదుకుంటుంది telangana అంటే కేంద్ర ప్రభుత్వం మాత్రమే. మేమన్నీ చేసినా కూడా వాళ్ళు గొప్ప చెప్పుకుంటున్నారు. రైతాంగానికి తెలిసిపోయింది కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వంకు ఫరకేముంది, వాళ్ళు చేసే తప్పులే వీళ్ళు చేస్తున్నారు. నేను అనుకుంటా మన దురదృష్టము ఆ పాత సీఎం గారికి వచ్చిన రోగమే కొత్త సీఎం గారికి వచ్చింది అనుకుంటున్నా. నేను అనుకుంటున్నా ఏంటంటే అది అంటువ్యాధి అనుకుంటా. అంటే అదే కుర్చీలో కూర్చుంది కదా, ఆ పాత అయినా కొత్త ఆయనకి ఇచ్చినట్టున్నాడు. అది నేను అనుకుంటా కొత్త సీఎంకి విజ్ఞప్తి ఏంటంటే మళ్ళీ కుర్చీ మీద కూర్చోక ముందు ఆ పాత కుర్చీని శానిటైజ్ చేసి, సాఫ్ చేసి, శుభ్రం చేసి, డిస్ఇన్ఫెక్షన్ పెట్టి ఆ ఇన్ఫెక్షన్ తీసుకొని కూర్చోండి. ఇప్పుడు కరెక్ట్ దారి పడతారు. మా విజ్ఞప్తి అదే, మీరు కరెక్ట్ దారి పడండి, మేము ఢిల్లీ నుంచి సపోర్ట్ ఇస్తాము. ఎన్నో పథకాలు అక్కడ ఉన్నాయి, పాత ఆయన అప్పులు చేయి పెట్టిండు, ఎన్నో వాటికి యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేదు, అవి ఒప్పుకోండి. ఇప్పుడన్నా కరెక్ట్ విధానంగా పోతే అది చాలా మంచిది. ఇప్పుడు hydra hydra అని ఈ సమస్యలు ఏమైనా మర్చిపోతారా? మీరు మర్చిపోవచ్చు, మీరు ఆరు గ్యారంటీలు మర్చిపోయి ఉండొచ్చు, కానీ telangana రైతాంగం మర్చిపోలేదు. మేము అందుకే రైతాంగం ఎన్నుకుంటున్నాం.
hydra ఎట్లా చూస్తారండి? సామాన్య ప్రజల ఇళ్లను కూలుస్తున్నారు అక్కడ మూసి ప్రక్షాళన కోసము. అసలు మూసి గురించి ఏం చెప్తారు మీరు? నిజంగా అక్కడ ఆ మూసి ప్రక్షాళన చేస్తారా గవర్నమెంట్?
hydra ఎప్పుడు అప్పుడు మొదలు పెట్టినప్పుడు అందరు కూడా సపోర్ట్ ఇచ్చిండ్రు ప్రతి ఒక్కటి. ఇప్పుడు తప్పుదారి పట్టింది, ఎవరు కూడా సపోర్ట్ ఇస్తలేరు. ఎంతో మంది కులాలు మతాలు పార్టీలకు అతీతంగా కూడా వ్యతిరేకిస్తుండ్రు. ఎందుకు ఇంత తప్పున చెడు పేరు ఖరాబ్ అయింది? ఎందుకు? ఎందుకంటే దారి తప్పింది. నిజంగానే పర్యావరణం కాపాడతామంటే ఎవరు అడ్డుకుంటారు? ఎవరు అడ్డుకోరు. బీజేపీ అడ్డుకోదు, కమ్యూనిస్టులు అడ్డుకోరు, ఎవరు కూడా అడ్డుకోరు. కానీ ఈరోజు hydra పేదోళ్ళు ఎంట పడుతుంది. హైడ్రాకి మస్తు పనులు ఉన్నది. వేలాది వేలాది చెరువులను కబ్జా చేసుకొని బిల్డింగ్లు కడుతుండ్రు బిల్డర్స్. ఆ బిల్డింగ్లు ఇంకా ఖాళీ ఉన్నాయి, వాటిని కూలగొట్టకుండా ముందు ముందు చేసిండ్రు, వాటిని కూలగొట్టకుండా అవన్నీ పక్కకు పెట్టి పేదోళ్ళు ఎంట పడుతుండ్రు. పేదోళ్ళు అవును కట్టించుకుండొచ్చు, చెర్ల కట్టించుకుండో మూసి నది పక్క కట్టించుకుండో, వాళ్ళకు నోటీస్ ఇవ్వాలి. వాళ్ళే చిన్న పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు వాళ్ళ పుస్తకాలతో సహా ఆడోళ్ళు కుట్టు మిషన్లు లోపల ఉంటే దాంతో సహా డెమాలిష్ చేస్తున్నారు.
కళాకారులకు ధన్యవాదాలు.
అయితే నివసించే
మీరు ఇంకా మన దీక్ష ఇరవై నాలుగు గంటలు కొనసాగుతుంది.
ఇండ్లల్లా దాన్ని ముట్టొద్దు, దాన్ని తప్పుంటే నోటీస్ ఇవ్వండి.
మీ యొక్క ఎనర్జీని కొద్దిగా దాన్ని కాపాడుకోవాలి.
ఆ ప్లాట్లు అమ్మిన వాళ్ళ దగ్గర వసూలు చేసి వాళ్ళకి ఇవ్వండి.
ఈ యొక్క రాష్ట్రంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పి కొన్ని లక్షల మందికి ఇంతవరకు రుణమాఫీ చేయలేదు.
వాళ్ళ దగ్గర వసూలు చేసుకునే చేత కాకుంటే హైడ్రానే ప్రభుత్వం పైసలు ఇవ్వమనండి. అప్పుడు వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి వేరే మార్గం వేరే ఇల్లు చూపెట్టి అప్పుడు చేస్తే అది ఒక తీరుగుండే.
అందుకోసమే వేలాదిగా వందలాది వాహనాల్లో తరలి వస్తున్నారు.
ఇప్పుడు hydra విషయంలో బీఆర్ఎస్ స్ట్రాంగ్ ప్రతిపక్షం అయిందంటారా?
కొద్దిసేపట్లో మన యొక్క శాసనసభ్యులు, మన పార్లమెంట్ సభ్యులు, మిగతా ఇప్పుడు వచ్చిన వారు
హైడ్రాను బీజేపీ ఎందుకు టేక్ ఆఫ్ చేయలేదంటారు? బీజేపీ సైలెన్స్ ఎందుకు అయిందనే ప్రశ్న, ఏం చెప్తారండి?
మేము సైలెన్స్ ఏం కాలేదని మొట్టమొదలు hydra చేసేటి ఉద్దేశాలు మంచియే, లక్షణాలు మంచియే, కానీ ఇది చేయొద్దు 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 అని నాలుగు ఐదు పాయింట్లు ఈటల రాజేందర్ గారైనా రఘునందన్ గారైనా బీజేపీ నాయకులు అందరు చెప్పాము.
కాకుండా మిగతా వారు కూడా చేరుకోబోతున్నారు. కాబట్టి దయచేసి వీటికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చైర్స్ లో కూర్చోవలసిందిగా నేను కోరుతున్నాను. మాజీ శాసనసభ్యులు కానీ, రాష్ట్ర బీజేపీ పదాధికారులు, జిల్లా బీజేపీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్, మేయర్లు, అటువంటి యొక్క ప్రజా కార్పొరేటర్స్ వాళ్ళు ఉంటే వేదిక
మేము రైటింగ్లో కూడా హైడ్రాకి ఇచ్చినాము, ఈ ఫలానా మంచినే ఉంది మీ లక్ష్యము, మీ ఉద్దేశం మంచిగా ఉంది, కానీ మీ తప్పు పనులు ఈ తప్పు పనులు చేయకంటే గవ్వే తప్పు అని చేస్తున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ స్ట్రాంగ్ అయిందంటారా?
కూర్చోవలసిందిగా మీ అందరికి కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
కేసీఆర్ మళ్ళీ రేపు మా బయటకు వచ్చే అవకాశం ఉందని చర్చలు వినిపిస్తున్నాయి.
మంచినీళ్ళ ఏర్పాటు కూడా ఉంది. మంచినీళ్ళు మిగతా వాళ్ళు మంచినీళ్ళు తీసుకోవచ్చు.
ఈయన
మన కిసాన్ మోర్చా కార్యకర్తలు, నాయకులు కూడా దీనికి తగిన యొక్క మరి ఆ యొక్క సేవ చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు congress పార్టీ బీఆర్ఎస్ లేపితే కొంచెం కాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతుంది. ఇప్పుడైతే కూలిపోయింది. వాళ్ళు ఏం చేసినా నమ్ముతలేరు, వాళ్ళు
ఓకే,
మన గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
లేపుతున్నారు. ఎందుకంటే ఎందుకు లేపుతున్నారు కూడా తెలుసు, వీళ్ళకి బొంద పెట్టాలి నేను telangana congress వాళ్ళకు. కానీ అక్కడ ఉన్నాడు కదా ఆ గడ్డపైన రాహుల్ గాంధీ, ఆయనకు సత్య భయం అన్నమాట. బీఆర్ఎస్ ఖతమైతుంది అనుకో, ఎక్కడెక్కడైతే డైరెక్ట్ ఫైట్ ఉందో congress బీజేపీ, ఆ congress కు డిపాజిట్ లేకుండా ఓడిపోయింది.
ఈ దీక్షలో ఇరవై నాలుగు గంటల పాటు పాల్గొనడానికి వారు వచ్చి ఇప్పటికే రైతు సోదరులందరినీ కలుసుకున్నారు. వారిని కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాను.
అందుకే ఈ సేఫ్టీ అన్నమాట, బీఆర్ఎస్ అనేది congress కు సేఫ్టీ.
ఇప్పుడు hydra పైసలని కూడా హర్యానా ఎన్నికలకు వెళ్తున్నది ఒక చర్చ, నిజమే అంటారా?
నాకు సుబూత్ లేదు, ఉండొచ్చు, కాకపోతే నాకైతే సుబూత్ లేదు, నేను మాట్లాడదలుచుకోలేదు, ఉండొచ్చు.
మిగతా వాళ్ళందరూ కూర్చోండి. ఇక్కడ దారి.